అనకాపల్లిలో అభివృద్ధి సమన్వయ కమిటీ మరియు పర్యవేక్షణ కమిటీ జిల్లా స్థాయి సమావేశం శుక్రవారం అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో సీఎం రమేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు స్పీకర్ అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాను అభివృద్ధి బాటలో నడిపించేందుకు ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందని పేర్కొన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఒక్క లబ్ధిదారునికి చేరే విధంగా అధికారులు కృషి చేయాలని అన్నారు. జిల్లాలోని పంచాయతీ నిధుల దుర్వినియోగంపై పూర్తిస్థాయి విచారణ చేసి బాధ్యతలపై తగు చర్యలు తీసుకుంటామని సభాముఖం ద్వారా తెలియజేశారు. అనకాపల్లి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కేంద్ర విశ్వవిద్యాలయాలు నెలకొల్పేందుకు కేంద్ర ప్రభుత్వం సాయశక్తులా ప్రయత్నిస్తుందని తెలియజేశారు.
అవుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా తీసుకోవాలి. ఈరోజు మీటింగ్లో అందరూ కూడా డిసైడ్ చేసుకుని ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, లేబర్ ఉన్నారు కాబట్టి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని చెప్పి కూడా కోరడం అయింది. దానికి తగ్గట్టుగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి తీసుకెళ్ళి ఎయిమ్స్ ఏమన్నా ఒక సెంటర్ కూడా ఇక్కడ పెట్టేదానికి, లేదా ఇంకెక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చేదానికి. అలాగే ఇప్పుడు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ఏం చేయాలి, మిగతా దగ్గర ఏం చేయాలి అనే విషయాలు కూడా డిస్కషన్ జరిగింది. ఏదైతే ఇప్పుడు మన నాబార్డ్ ఫండ్లో నుంచి కొంత వచ్చింది అంగన్వాడీ స్కూల్స్కి చేయాలి, దానికి గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ కూడా రావాలి ఆంధ్రప్రదేశ్ నుంచి. అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి సిఎస్ఆర్లో నుంచి ఒక నైన్ క్రోర్స్ కావాలన్నారు. నైన్ క్రోర్స్ వస్తే జిల్లాలో ఉండే అన్ని అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా రెడీ అయిపోతాయి. అది కూడా సిఎస్ఆర్ ఫండ్లో నుంచి తీసుకొని వచ్చి కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఇక్కడ అనకాపల్లి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా మెరుగైన స్కీమ్స్ అందించాలి, అలాగే ఉండే స్కీమ్స్ అన్ని కూడా అందరికీ చేరువగా చేయాలని చెప్పి అందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. జిల్లాలో సీసీ కెమెరాల కోసం దాదాపు ఒక రెండు రెండున్నర కోట్లు కావాలన్నారు. ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు పెట్టి పోలీస్ మానిటరింగ్ చేసేదానికి కానీ, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా వెంటనే తెలుసుకునేదానికి, కొంచెం శాంతి భద్రతలు కాపాడుకునే కోసం సీసీ కెమెరాలు కూడా సిఎస్ఆర్ నుంచి చేయడం జరుగుతుంది.
ఇలాంటి స్కీమ్స్ అన్ని కూడా మాట్లాడుకోవాలి. డ్రింకింగ్ వాటర్ ఏ విధంగా చేయాలి, ఇంకా ఇక్కడ రోడ్స్ ఏ విధంగా తీసుకోవాలి, రైల్వేస్, ఎందుకంటే మన అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్స్ ఏ విధంగా చేసుకోవాలి, దానికి సర్వీస్ రోడ్స్ కూడా ఉండాలి, అలాగే యాక్సిడెంట్లు కాకుండా ఏ విధంగా చూసుకోవాలి, ఇలాంటి రైల్వేస్లో ఏ విధంగా చేసుకోవాలి, టెలిఫోన్ కనెక్టివిటీ చాలా దగ్గర నెట్వర్క్ లేదు, ఆ నెట్వర్క్ దాదాపు నలభై శాంక్షన్లు టవర్ శాంక్షన్ అని, ఇవి కాకుండా ఎయిర్టెల్ జియో కూడా వచ్చి ఈ పార్లమెంట్లో ఎక్కడ కూడా సిగ్నల్ ప్రాబ్లం అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో అన్ని విషయాలు డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఇంకా కొన్ని సబ్జెక్ట్ జరిగినాయి, మిగిలిన సబ్జెక్ట్ కూడా నెక్స్ట్ పదహైదు రోజుల్లో మీటింగ్ పెట్టుకొని కంప్లీట్ చేసే విధంగా ఈరోజు మాట్లాడుతుంది. ఇప్పుడు అనకాపల్లి కూడా శాంక్షన్ అయింది, మిగతా ఆరు నియోజకవర్గాల్లో కూడా శాంక్షన్ అయ్యే విధంగా కలెక్టర్ గారు ఎనిమిది ఎకరాల ల్యాండ్ అన్ని నియోజకవర్గాల్లో ఐడెంటిఫై చేసి మీరు లెటర్ ఇవ్వండి పలానా చోట అని చెప్పేసి మిగతా ఆరు నియోజకవర్గాలు కూడా శాంక్షన్ చేసే విధంగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి, ఎందుకంటే కేంద్ర మంత్రి ఏదైతే ధర్మేంద్ర ప్రధాన్ ఉన్నారో ఆయన నాకు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఆ ప్రాంతాన్ని కేంద్రీయ విద్యాభవన్ ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది రెండు లక్షల మంది ఎంప్లాయీస్ ఈ పార్లమెంటు ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్. గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాదాపు యాభై అరవై వేల మంది ఉన్నారు. ఈ డిఫెన్స్ కానీ రకరకాలుగా అన్ని చాలా ఉన్నాయి, గవర్నమెంట్ రైల్వే కానీ యూనివర్సిటీస్ కానీ ఇవన్నీ కూడా పిల్లలకి కేంద్రీయ విద్యాభవన్ స్కూల్ తీసుకొచ్చే విధంగా కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ మీటింగ్ డిస్కస్ చేసి కలెక్టర్ గారు ల్యాండ్ ల్యాండ్ ఐడెంటిఫై చేసి త్వరగా నివేదిక కేంద్రానికి పంపుతామని చెప్పి.